సుందరపు విజయ కుమార్, యలమంచిలి నియోజకవర్గం జనసేన ఎమ్మెల్యే ప్రెస్ కాన్ఫరెన్స్ కామెంట్స్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం పైన మాత్రమే దృష్టి, వైసీపీ వ్యక్తులు విమర్శలు. పేర్ని నాని హెలికాప్టర్ పడిపోవాలి, తుఫానులు రావాలి అంటూ ఏమిటి మీ శాపనార్థాలు? అభివృద్ధిని తట్టుకోలేకపోతున్నారా? కూల్చివేతలు గత ఐదు సంవత్సరాలలో చేశారు, కక్ష సాధింపులు లేవు. కూటమి ప్రభుత్వ హయాంలో భారతి గారితో సహా, పేర్ని నాని భార్యతో సహా మహిళలకు గౌరవం ఇస్తున్నాము. పనిచేసి ప్రభుత్వంలోకి రావాలి అని కోరుకోవాలి, శాపనార్థాలు పెట్టి కాదు. పేర్ని నాని కుటుంబంలో ఇబ్బంది చూసుకోండి, ఆలోచన విధానాన్ని మార్చుకోండి. పదకొండుకి మాత్రమే పరిమితమయ్యారు.
తెలియజేస్తూ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల మీద మనం ఈరోజు ఇక్కడ అందరం కూడా రావటం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం అభివృద్ధి సంక్షేమం మీద మాత్రమే దృష్టి సారించి నిరంతరం ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, కూటమి నాయకత్వం, మంత్రులు, ఉప ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, అధికారులు అందరం పనిచేస్తూ ఉంటే వైసీపీ వ్యక్తులు ఎప్పుడు మాట్లాడే విధంగానే మాట్లాడుతుంటే కొంచెం మరి నిన్న ప్రత్యేకంగా పేర్ని నాని గారు ఏం మాట్లాడతారో ఏంటి మాట్లాడతారో కూడా తెలియని పరిస్థితిలో ఎంతసేపు హెలికాప్టర్లు పడిపోవాలి, ఫ్లైట్లు పడిపోవాలి, ఇల్లులు పడిపోవాలి, ఉపద్రవాలు వచ్చేయాలి, తుఫాన్లు వచ్చి అన్నీ పా ఇదైపోవాలి. అరే మీ ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కూల్చివేతలు వాటికి మీరు ఆల్రెడీ మొదలుపెట్టిన మొదలుపెట్టి అలా ఐదు సంవత్సరాలు అది చేశారు. ఈరోజు ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారిది, లోకేష్ గారి ఫ్లైట్లు కానీ హెలికాప్టర్లు కానీ పడిపోవాలి అని అంటే ఏంటి మీ శాపనార్థాలు అని అడుగుతా ఉన్నా. మీ శాపనార్థాలు ఏంటి? తట్టుకోలేకపోతున్నారా అభివృద్ధిని? సంక్షేమాన్ని తట్టుకోలేకపోతున్నారా? ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారా? మా ప్రభుత్వం కక్ష సాధింపులు చెయ్యకూడదని ఎంతో గౌరవంగా మరి ఇరవై నాలుగు తర్వాత ఏ ఒక్క మహిళని కూడా మేము కించపరచకుండా, ఎక్కడ కూడా మాట్లాడకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కూడా ఇంక్లూడింగ్ భారతి గారిని కూడా అందరికీ మేము గౌరవిస్తూ ఉంటే ఆ దీంట్లోనే ఆ పరిణామాల్లోనే పేర్ని నాని గారు మీ భార్య గారిని కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టొద్దు, మహిళల్ని ఇబ్బంది పెట్టొద్దు, రాజకీయం ఉంటే రాజకీయం నాయకుడు నాయకుడు చూసుకుంటాం అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఒక మంచి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలోనే నెలకొల్పితే మరి మీరేం చేస్తున్నారు? పిల్లి శాపనార్థాల్లాగా శాపనార్థాలు పెడుతున్నారు. ఆల్ ఫ్లైట్ పడిపోవాలా, వీళ్ళ ఫ్లైట్ అంటే ఏంటి, ఫ్లైట్ పడిపోతే మీరు మళ్ళీ ప్రభుత్వాలకు వచ్చేద్దామనా? అరే మీరు పనిచేసి ప్రభుత్వంలోకి రావాలని కోరుకోవాలి కానీ మీరు వాళ్ళు ఇదైపోవాలా వీళ్ళదైపోవాలని ఏం శాపనార్థాలండి, నాకు అర్థం కాదు. మీ తండ్రి గారు మంచి పేరుంది మచిలీపట్నంలో, ఆయన పేరు తీసి పడేశారు. అక్కడ చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు, మీ కొడుకు నిన్ను సరిగ్గా చూడక వేరే పంచలు చేరుతున్నారని. ఇవన్నీ చూసుకోండి ముందు, అంతేగాని మీరు శాపనార్థాలు పెట్టడం ఏంటి? ఇది పద్ధతి కాదు. మీరు మీ మనస్తత్వాన్ని మార్చుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అందుకే కదా ఈరోజు పదకొండే సీట్లకి మీరు పరిమితం అయ్యారు. మీ ఆలోచన విధానాలు కరెక్ట్గా లేకే కదా మీరు పదకొండు సీట్లకి మీరు పరిమితం అయ్యారని చెప్పి మీరు తెలుసుకోకపోతే ఎలా? మాట్లాడితే మధ్యలో అంబటి రాంబాబు వస్తాడు, ఇలా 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 ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. అయ్యా మీ ఎక్స్ప్లెనేషన్ అన్నీ అయిపోయినాయి, మీరు దయచేసి ఫాలో అవ్వండి. దయచేసి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, డిగ్నిఫైడ్గా మాట్లాడండి, డీసెన్సీతో మాట్లాడండి. అంతే తప్పితే ఎలా పడితే అలా మాట్లాడితే ఎలా? దయచేసి ఇవన్నీ మాట్లాడకండి. నాలుగు కూలిపోయేలా, వీళ్ళు కూలిపోవాలా, ఈ ఫ్లైట్ కూలిపోవాలా, ఆ హెలికాప్టర్ కూలిపోవాలా, ఇదేంటి ఇది? ఇదేం శాపనార్థాలు, ఇదేం శాపనార్థాలు నాకు అర్థం కాదు. నిన్న రాజకీయ నాయకుడు అంటారా? ఒక మంత్రి చేశారు మీరు, మంత్రి చేసి కనీసం ఏదో ఏంటి ఈ శాపనార్థాలు నాకు అర్థం కావట్లా. ఒక డిగ్నిటీ ఉండాలి కదా. ఎలాంటి వాళ్ళు మిమ్మల్ని మంత్రులు చేశారు? ఎమ్మెల్యే కాదు, ఒక శాసనసభ్యుడు చేశాడంటే ఆ శాసనసభ్యుడికి ఒక విలువ, ఒక పద్ధతి ఉండాలా. సరే, ఆరోపణలు అనేది ప్రతి ఒక్కరి మీద వస్తూ ఉంటాయి, దాన్ని ఎదుర్కొనే పరిస్థితులు అందరూ చేస్తూ ఉంటారు. కానీ మీరేంటండి డైరెక్ట్గా ఐదు సంవత్సరాలు కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతూ కూర్చున్నారు. ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నారు. అంటే మీరు ఏం నేర్చుకున్నారు? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుతో మీరు ఏం నేర్చుకున్నారు? వైసీపీ పార్టీని డైరెక్ట్గా అడుగుతున్నారు, మీరు ఏం నేర్చుకున్నారు? నేర్చుకోండి. అపోజిషన్ స్టేటస్ వస్తే మీరు కూర్చుని ఉండుంటే అపోజిషన్ పార్టీ కూర్చోవాలి, రావాల పార్టీ అసెంబ్లీకి రారు. అసెంబ్లీలో మాట్లాడడం నేర్చుకోవాలా. మీరు ఒక్కరే కాదు కదా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక్కలే, మిగిలిన వాళ్ళు ఏ పార్టీకైనా ఏ నాయకత్వానికైనా ఏ ఒకే నాయకుడు ఉండడు. ఒక పార్టీ, ఆ పార్టీలో ఉన్న వ్యక్తులందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా డిగ్నిఫైడ్గా డీసెంట్గా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? మీకు నచ్చనే లేని ఎవరైనా వాళ్ళు ఫ్లైట్ పడిపోవాలా, వాళ్ళు హెలికాప్టర్లు పడిపోవాలా, వాళ్ళు బస్సులు ఇలాగైపోవాలా, వాళ్ళ కార్లు ఇలాగ, ఏంటిది ఏంటిది? ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఇది కరెక్ట్ కాదు. మీకు నిజంగా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ పార్టీని అసెంబ్లీలో మరి రమ్మని చెప్పండి. పదకొండు మంది ఉన్నారు, వాళ్ళతో కరెక్ట్గా మాట్లాడమనండి, మాకు సూచనలు ఇమ్మనండి ప్రభుత్వానికి. మాకు ఏదైనా మేము తప్పు చేస్తే అసెంబ్లీలోనే ఒక ఫార్మాట్ ఉంది, ఆ ఫార్మాట్లో అడగమనండి. ప్రతిరోజు మీ తమాషా ప్రకారంగా మీ పార్టీకి రెండు క్వశ్చన్లు వస్తాయి. మీ పార్టీ వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా క్వశ్చన్లు వేస్తున్నారు, కానీ ఆ క్వశ్చన్లు లిస్ట్ అవుతుంటే అడిగితే అక్కడ మనిషి కనబడట్లా. ఎందుకు కనబడట్లేదు? మీరేమన్నా బయట ఏం మాట్లాడతారు? మీ నాయకుడు మాకు మైక్ ఎవరు, మైక్ ఎందుకు ఎవరండి? జీరో అవర్ ఉంటుంది, క్వశ్చన్ అవర్ ఉంటుంది, చర్చ ఉంటుంది, స్పెషల్ చర్చ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా అసెంబ్లీ ఫార్మేట్లో. అక్కడ మానేసి బయట మాట్లాడతారు. మాట్లాడే ప్రతి మాట శాపనార్థాలు పెడుతుంటారు. మీ కడుపు మంట దేనికని అడుగుతున్నా, మీ కడుపు మంట దేనికి? ఎవడు పచ్చగా ఉండకూడదా ఈ రాష్ట్రంలో? దానికా మీ కడుపు మంట? ఎవడు బాగా చేయలేడా? చేసుకోకూడదా? ఈ రాష్ట్రం బాగుపడకూడదా? బాగుపడితే మీకు కడుపు మంట? దయచేసి మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఇందుకే ఈ మనస్తత్వంతో ఉన్నారు కాబట్టే మిమ్మల్ని పదకొండుకి పరిమితం చేశారు. ఆ రోజే మేము చెప్పాం, ఒక్క ఓటు ఒక్క సీటు ఒక్క సీటు అన్న సీట్లు లాక్కొని సీట్లే లేకుండా ఉన్నారని చెప్పి అవహేళన చేసినప్పుడు అది కూడా మీకు చెప్పాను, ఆ రోజే చెప్పా. మీరేం కంగారు పడక పడకూడదు. రాజకీయంలో తొందరలో కంగారు పడాల్సిన పని లేదు. ప్రజల తీర్పులు ఒకరోజు నూట యాభై ఒకటి ఇచ్చారు, ఈరోజు మీకు పదకొండు ఇచ్చారు. ఒకరోజు అరవై ఇస్తారు, ఒకరోజు ముప్పై ఇస్తారు.
ప్రజలు ఎప్పుడు మనం ప్రయాణం చేయాలా, మనం ప్రజలకి నిజాయితీగా ఉండాలా, రాజ్యాంగబద్ధంగా ఉండాలా, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలా. మనం మాట్లాడే ప్రతి మాట కూడా రేపటి తరాలు చూస్తాయి, వాళ్ళకి మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది. అది మీరు గమనించాలా. ఎందుకు కంగారు అని అడుగుతున్నా, ఎందుకు కంగారు అని అడుగుతున్నా. నెక్స్ట్ మేమే వచ్చేస్తాం, వచ్చేసి ఇవన్నీ కూడా మీ ఇప్పుడు వరకు ఏదైతే అగ్రిమెంట్లు చేసుకున్నారో ఇండస్ట్రీస్ వచ్చాయి అందరినీ తోసేస్తాం బయటికి. ఏంటివి ఏంటివి? ప్రజల కోసం పనిచేద్దాం. ఇప్పటికీ కూడా చెప్తున్నాం, ప్రజల కోసం ఒక నిర్ణయాత్మకమైన, ఒక నిర్ నిర్మాణాత్మకమైన పని చేసుకుందాం ఈ రాష్ట్రం కోసం. ఒక డిగ్నిటీతో బిహేవ్ చేద్దాం. థాట్ ప్రాసెస్ ఒక మంచి థాట్ ప్రాసెస్తో ముందుకెళ్దాం. అంతేగాని మీ శాపనార్థాలకి చింతకాయలు రాలు, మీ శాపనార్థాలకి చింతకాయలు రాలు. దయచేసి. అంటే ఏంటి, రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ కూలిపోయిందని తప్పండి. ఇవన్నీ ఇవన్నీ తప్పు, ఇది అన్నీ తప్పు. దయచేసి ఇప్పుడు కూడా మీ అందరికీ క్లియర్గా చెప్తున్నా, మీ శాపనార్థాలకి మీ మంత్రాలకి చింతకాయలు రాలో. ప్రజల కోసం పనిచేసే విధానం నేర్చుకోవాలా. ప్రజల కోసం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా. ప్రజల కోసం నిలబడేటప్పుడు నిజాయితీగా నిబద్ధతతో నిలబడాలా. మీరు ఆరోపణలు చేయొచ్చు, మేము ఆరోపణలు చేయొచ్చు, దాంట్లో నిజా నిజాలు ప్రజలు చూసుకుంటారు. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి మీద ఆరోపణలు వస్తాయి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అభిప్రాయ భేదాలు ఉంటాయి. మీ అభిప్రాయం ఒక ఫార్మాట్ ఉంటుంది, ఒక నిజాయితీతో మీ అభిప్రాయం చెప్పండి. అంతేగాని శాపనార్థాలు, మంత్రాలు, క్షుద్ర పూజలు ఇవి చేయకండి దయచేసి. దానివల్ల చింతకాయలు కూడా రాలో, గుర్తుపెట్టుకోండి. జై హింద్. మనం తప్పు మాటలు మాట్లాడలేదు. కాకపోతే భారతదేశం మొత్తంలో రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటాం, ఏది గోదావరి జిల్లాలు. నిజంగా గోదావరి జిల్లాలో ఈరోజు సమస్యలు చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతుంది. అందరి కళ్ళు పడ్డాయి అనేదండి, మన కళ్ళు కూడా పడతాయి, ఎందుకంటే ఇంత గ్రీనరీ అని అర్థం చేసుకోండి. ఆ ఉద్దేశంతో, పాజిటివ్ ఉద్దేశంతో అన్నారు కానీ ఎవరిని కించపరచడానికి ఇంకోటి అనలేదు. డెఫినెట్గా మన గోదావరి జిల్లా అంటే మనకి ప్రౌడ్, చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాం. గోదావరి జిల్లాలో మరి అంత ప్రౌడ్ ఫీల్ అయినప్పుడు ఈరోజు సమస్యలతో ఉన్నప్పుడు డెఫినెట్గా ఎవరికైతే గోదావరి జిల్లాలంటే ఇష్టం ఉన్నాలో వాళ్ళు బాధగా ఉంటుంది. దాంట్లో అన్ని సమస్యలు ఉన్నాయి, దాని మీద అన్నారు కానీ దీన్ని పెద్దగా చేయాల్సిన పని లేదు. ఇంక పని పాటు లేకపోతే ఎవడో ఏదో మాట్లాడుకుంటాడు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. ఈరోజు వాళ్ళ విశాఖపట్నాన్ని గూగుల్ ప్రపంచవ్యాప్తంగా విశాఖపట్నాన్ని ఐడెంటిఫై చేశారు బెస్ట్ సిటీ అని. కాబట్టి మేము ఇక్కడికి వస్తామన్నారు, మనం ఆహ్వానించాం. కాబట్టి ఆయనకి కనపడలేదు ఉత్తరాంధ్ర నాయకుడు. మా అందరికీ ఉత్తరాంధ్ర నాయకులందరికీ అన్ని పార్టీల వ్యక్తుల్లో అందరికీ సీనియర్ అతను. ఆయన మేము గౌరవిస్తాం. ఆయనకి కొంచెం చూడ అన్న బొత్స సత్యనారాయణ గారు, మన ఉత్తరాంధ్రాన్ని మన విశాఖపట్నాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న గూగుల్ సెంటర్ ఐడెంటిఫై చేసింది, దయచేసి మీరు గౌరవించండి. ఇంకా.